Holy land thirteen days టూర్కి వచ్చిన బిషప్ ప్రభాకర్ గారు, ఈయన బాపట్ల నుంచి వచ్చారు. ఈయన పరిచయం చేసుకుంటారు.
దేవునికి స్తోత్రములు. ఈరోజు దేవుడు నా జీవితంలో ఇచ్చిన ఒక గొప్ప ఆధిక్యతను బట్టి ముందుగా దేవాతి దేవునికి స్తుతులు స్తోత్రాలు తెలియచేస్తూ, మరి బెన్హర్ గారు, సుధాకర్ రెడ్డి గారు, రవి కుమార్ గారు వీరి ఆధ్వర్యంలో ఈరోజు ఎనిమిదవ తారీఖు సెప్టెంబర్ నెల మరి మేము క్షేమంగా ఈ జోర్డాన్ కంట్రీకి రావటం జరిగింది. మరి నేను మరి నా మిస్సెస్ దాసరి చంపావతి. మంచిది, okay, right, thank you.
Swarnalatha Kota. నేను ఖమ్మం నుంచి వచ్చాను. బెన్హర్ బ్రదర్ గారి ఆధ్వర్యంలో దీని ఇజ్రాయెల్, ఇది యేసుక్రీస్తు పుట్టిన ప్లేస్, ఇవన్నీ చూడటానికి వచ్చాము. ఇది రెండవ రోజు. మిగతాది అంతా కంప్లీట్ అయ్యాక చెప్తాము. Thank you, thank you so much.
Doctor K Asayya. నేను retired civil servant, nineteen eighty batch civil services నుంచి వచ్చాను. Retired as a joint secretary, Government of India. ఇది రెండోసారి నేను ఈ హోలీ ల్యాండ్ టూర్కి రావటం. మేము చూసిన మొదటి దానికంటే ఈ రోజు మేము ఎక్కువ చూశాను. చూసి దేవుని మహిమ మనందరికీ కలగాలని ప్రార్థిస్తూ.
నా పేరు Reverend S Navaneetharao, Bible mission, Srikakulam జిల్లా టెక్కలి. మా పాస్టమ్మ గారు నేను ఇద్దరం వచ్చాం. Benhur babu గారు, మరి సుధాకర్ రెడ్డి గారు, అలాగే ఆ, రవికుమార్ గారు, వీరి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క హోలీ ల్యాండ్ టూర్ అనేది మరి ఎంతో జయకరంగా జరిగించొచ్చు. అనేక స్థలాలు వారు మరి మనల్ని అందరినీ సందర్శింపజేయటానికి వారి యొక్క సహకార ప్రోత్సాహాన్ని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. దేవునికే మహిమ కలుగును గాక, ఆమేన్.
దేవుని నామానికి వందనాలు. అందరికి కూడా వందనాలండి. హోలీ ల్యాండ్ టూర్ ఇది సెకండ్ టైం నేను రావడం. ఏడు ఎనిమిది తారీఖులో జరిగినటువంటి టూరు చాలా బాగుంది. నా పేరు వర్ధిని, నేను చీరాల నుండి వచ్చాను. చాలా చక్కగా సుధాకర్ రెడ్డి గారు, అలాగే బెన్హర్ గారు, రవికుమార్ గారు గైడ్ చేస్తా ఉన్నారు. మంచి హోటళ్ళు, మంచి ఫుడ్, అంత అకామిడేషన్ బాగుంది. చాలా చక్కగా జరుగుతుంది. అందుకు స్పెషల్ thanks తెలియజేస్తూ నేను ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను.
Praise lord, అందరికి వందనాలండి. నా పేరు సుబ్బారావు, మా మిస్సెస్ పేరు కుమారి. మేమిద్దరం హైదరాబాద్ నుండి వచ్చాం. రెండు రోజులు విశ్వాస యాత్రలో బాగా కంప్లీట్ చేసుకున్నాము. మిగిలిన దినాలు కూడా దేవుడు ఆశీర్వదించి మన ప్రయాణం అంతా మంచిగా జరగాలని ఆశిస్తున్నాను. దేవునికి వందనాలు.
ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. మేము, నా పేరు కుమారి, హైదరాబాద్ నుండి వచ్చాము. Two thousand twenty five September బయలుదేరి ఈ టూ డేస్ చాలా ఎంజాయ్ చేసాము. దేవుని కృప మాతో ఉంది. నిజంగా ఎంతగానో దేవుని అనుభవాన్ని, తృప్తిని పొందుకోగలుగుతున్నాము. అందుని బట్టి ఈ టీం అంతటికి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మొదటగా దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము. Thank you.
నా పేరు ప్రభాకర్ అండి. మేము వరంగల్ నుండి వచ్చాము.
ఈరోజు మేము జోర్దాన్ దేశంలో ఉన్నాము.
నేను నా పేరు ఉదయశ్రీ అండి. నేను వరంగల్ నుంచి వచ్చాను. మేము హోలీ ల్యాండ్ టూర్కు రావాలని ఎన్నో రోజులుగా ఎదురు చూసాము. బెన్హర్ బాబు గారి వీడియోస్ చూశాక నేను చాలా తప్పనిసరి వెళ్ళాలనే ఒక నిశ్చయానికి వచ్చేసి వారి అడ్రస్ కోసం చాలాసార్లు వెతికాక కానీ నాకు లభించలేదు. నాకు లభించిన ఈ గొప్ప అవకాశానికై ఆ దేవదేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఇరవై ఐదు. అందరికీ ధన్యవాదాలు. నాతోటి ఉన్న మిత్రులందరితో పరిచయాలు కొత్తగా కలవడం అనేది, పరిచయాలు ఏర్పరచుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఒక టీంతో వర్క్ చేస్తూ ఉన్నట్టుగా ఉంది. మాకు అంటే ఉన్న అంటే లీడర్గా లీడ్ చేసిన రవికుమార్ గారికి మరియు సుధాకర్ గారికి వందనాలండి. మీ అందరి ఆధ్వర్యంలో మేము చాలా ప్లేసులు ఆధ్యాత్మికంగా దర్శించుకోగలుగుతామని మాకు ఆనందంగా ఉంది. మా సంతోషం మీతో పంచుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు.
నేను సురేష్ అండి, నూతలపాటి సురేష్, గుంటూరు నుంచి వచ్చాము. మాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు ఎంప్లాయీస్. వాళ్ళు రావాలనుకున్నారు కానీ కుదరలేదు వాళ్ళకి. నేను మా మిస్ ఇద్దరు వచ్చాము. నేను బ్యాంక్ ఇండియన్ బ్యాంక్లో మేనేజర్ చేస్తూ రిటైర్ అయిపోయానండి. తనేమో గవర్నమెంట్ కాలేజ్ లెక్చరర్గా చేస్తూ రిటైర్ అయిపోయారు. ఈ ఇది రావడానికి నాకు ఇన్స్పిరేషన్ నాకు బెన్హర్ గారే. నేను ఆయన వీడియోలు రెగ్యులర్గా చూస్తూ ఉంటాను. నాకు బాగా నచ్చేవి ఆయన కామెంటరీ బాగా నచ్చేది నాకు. కామెంటరీ చూసి విని ఆయన బాగా చదువుతున్నారని చెప్పేసి ఉద్దేశంతో నేను వచ్చాను. Thank you all.
నా పేరు అనూజ. నేను మూడోసారి ఇది రావడం అండి. నేను రాజమండ్రి నుంచి వచ్చాను. నిజంగా ఈ ట్రిప్ చాలా సంతోషకరంగా, దీవెనకరంగా ఉంది.
నా పేరు స్వర్ణలత, వీళ్ళు మా హస్బెండ్ మాన్యుయల్ జోసెఫ్. మేము బెంగళూరు నుంచి వచ్చాము. మేము సుధాకర్ రెడ్డి గారి తరపు నుంచి వచ్చాము. సో ఈ రెండు రోజులు మాకు చాలా సంతోషంగా మమ్మల్ని లీడ్ చేసిన Benhur babu గారికి, రాజా గారికి, సుధాకర్ రవి గారికి, సుధాకర్ గారికి చాలా వందనాలు. ఇక ముందు కూడా వాళ్ళు మమ్మల్ని సంతోషంగా నడిపిస్తారని భావిస్తున్నాము. ఈ ముగ్గురు తరపు నుంచి మమ్మల్ని హోలీ ల్యాండ్ టూర్ పిలిపించిన దేవాది దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. Thank you.
Praise the lord. నా పేరు రెవరెండ్ డాక్టర్ కోట అనిల్ కుమార్, మా మిస్సెస్ రెవరెండ్ రతన్ కుమార్ గారు. మేము పాస్టర్ వృత్తిలో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంటున్నాం. ఈ హోలీ ల్యాండ్ టూర్ రావడానికి ప్రధాని పర్సన్గా మాకు బెన్హర్ బాబు గారు. దాదాపు మా ఫ్యామిలీ మొత్తం ఫోర్ ఇయర్స్ నుంచి చూస్తూ ఉన్నాం. వారి మారి మా పెదబాబు చిన్నబాబు ఫ్యామిలీతో ఎలాగైనా వారితో ఈ హోలీ ల్యాండ్ రావాలి, వారి అధ్యక్షతన దేవుని యొక్క ప్రేమలో రావాలని వచ్చాం. బెన్హర్ బాబు గారు, అలాగే రవికుమార్ గారు, మరి సుధాకర్ రెడ్డి గారు గారి నాయకత్వంలో చక్కగా జరిపిస్తున్నారు. చాలా thanks, మీ అందరికి వందనాలు.
Praise lord.
అందరికీ వందనాలండి. నా పేరు వెన్న ప్రదీప్త కేసరి, మా వైఫ్ పేరు కస్తూరి కేసరి. మేము సారపాక భద్రాచలం నుంచి వచ్చాము. మేము ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాము జెరూసలేం వెళ్ళాలని. అది నేను యూట్యూబ్ బాగా చూస్తుంటాను. దాంట్లో బెన్హర్ బాబు గారు యూట్యూబ్ చాలా చూసి నేను సార్ తోటే వెళ్ళాలి అనేసి డిసైడ్ అయ్యాము. సో బెన్హర్ బాబు గారు, సుదర్శన్ రెడ్డి గారు, రవి సారు వీళ్ళందరితో కలిసి వెళ్ళటకు మాకు చాలా సంతోషంగా ఉంది. మేము చూడాలి చూడలేని ప్లేస్లు కూడా, అంటే వాళ్ళు చాలామంది చూడలేని ప్లేస్లు కూడా మాకు చూపిస్తున్నారు. దాన్ని బట్టి మేము చాలా సంతోషిస్తున్నాము. ఇలాగే ప్లేస్లు కూడా చూడాలని మేము ఆశపడుతున్నాము. దేవుని కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము.
నా పేరు సిహెచ్ పద్మకుమారి. నేను విశాఖపట్నం నుండి వచ్చాను. నేను రిటైర్డ్ టీచర్ని. బెన్హర్ బాబు యూట్యూబ్ చూసి నేను ఎప్పటి నుండో నా కోరిక యెరూషలేం వెళ్ళాలని, అయితే ఉద్యోగరీత్యా వెళ్ళలేకపోయాను. తన మాటలు విని నేను నిజంగా ఖచ్చితంగా వెళ్ళాలి అని అడిగినప్పుడు తను, అమ్మ నిన్ను పెద్ద వయసు అయినా కూడా సొంత తల్లిలాగా తీసుకెళ్తానని అతను చెప్పాడు. అలాగే తీసుకొచ్చి బెన్హర్ బాబు అన్ని విషయాల్లోనూ తోడుండి ఎక్కినప్పుడు దిగినప్పుడు చూపించినప్పుడు మేము వెనకబడినా కూడా మమ్మల్ని ఎంతో ప్రేమతో అన్ని చూపిస్తున్నందుకు దేవుడు వాళ్ళకి మనసు ఇచ్చినందుకు ఇంకా వాళ్ళు దీవించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి సుధాకర్ రెడ్డి గారికి, అలాగే రవి గారికి, అలాగే బెన్హర్ బాబు గారికి ప్రత్యేక వందనాలు. అలాగే టీం సభ్యులందరికీ కూడా ప్రత్యేక వందనాలు. మరి నా పేరు ఎన్వి ప్రసాదరావు. నేను ఆంధ్ర యూనివర్సిటీలో జాబ్ చేస్తూ రిటైర్ అయ్యాను. సరే, ఈ టీం ముందుగా ఈ యొక్క యెరూషలేము రావడానికి కారణం నాకు రెండు వేల పదిహేనులో యాక్సిడెంట్ అవ్వడం వల్లనే ఈ దైవ దర్శనాలు చేయాలని నిర్ణయించుకున్నాను. దాని మీద ఇలాగే మీరు ఒక చర్చిలో వీడియో చేస్తుంటే బెన్హర్ గారు బాబుని వీడియోలో చూసి వీనేనుకుంటా అని పలకరించి నా ఆయన ఆయన అప్పుడు కన్సల్ట్ చేస్తే ఇట్లా చేస్తూ ఉంటాడు, వెళ్తూ ఉండండి చెప్పారు. దాని మీద వెళ్తా ఉండి అన్నారు. సరే, దాని గురించి నేను ప్రత్యేకంగా ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం వద్దు అనుకున్నా కానీ ఈ సంవత్సరం అయింది. వారి ప్రత్యేక వందనాలు. అలాగే మా కుటుంబం అందరూ కూడా సంతోషించారు, మేము కూడా సంతోషించాను. మరి అలాగే జరగబోయే రేపు జరగబోయే కార్యక్రమం కూడా దేవుడు మన అందరికీ తోడుగా నీడగా ఉండాలని, మరి చక్కగా మా అందరూ చేరుకొని మరి సభ్యులందరికీ కూడా దీవెనకరంగా ఉండాలని, మాకు కూడా దీవెనకరంగా ఉండాలని కోరుచున్నాను. దేవునికి వందనాలు. ఆమేన్.
మీ అందరికి మా వందనాలండి. కస్తూరి నా పేరు.
Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ నేను బాగా తెలుసు. ఎందుకంటే సజీవ సాక్ష్యాలు అనే ఛానల్ ద్వారా మీ అందరికీ నేను సుపరిచితమే. ఆ, గత ఎన్నో సంవత్సరాలుగా హోలీ ల్యాండ్ టూర్ గురించి, ప్రతి ప్రదేశం గురించి చాలా వివరంగా చెప్తున్నామని చెప్పేసి మీ అందరికీ తెలుసు. అనేక మంది కామెంట్స్ ద్వారా నాకు తెలియజేస్తూ ఉంటారు. దేవుని మహాకృపను బట్టి పదమూడు రోజుల టూర్ని మేము ఈ సంవత్సరం అంటే ఆ, సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మేము ప్లాన్ చేసాము సుధాకర్ రెడ్డి గారితో కలిసి బ్రదర్. కాబట్టి మేము దేవుని దయ వల్ల మేము అది ఆరవ తేదీ రాత్రి బయలుదేరి ఏడవ తేదీ ఉదయానికి మేము ఇక్కడికి అమాన్ వచ్చాము. ఇక్కడ వచ్చిన తర్వాత కూడా మా సహజంగా ఏం ఏం జరుగుతుందంటే అందరూ టూర్లో మొదటి రోజు కేవలం ప్రయాణం మాత్రమే జరుగుద్ది. కానీ మేము మొదటి రోజు హాఫ్ డే వీళ్ళకి రెండు ప్రదేశాలు చూపించడం జరిగింది. అంటే వీళ్ళకి ఏ ఏ ఒక్క రోజు కూడా మిస్ కాకూడదనే ఉద్దేశంతో మేము ఇలా ప్లాన్ చేశాము. అది సక్సెస్ అయ్యింది. అందరూ ఏం మాట్లాడారో మీరు విన్నారు, చాలా సంతోషపడుతున్నారు. గతంలో మీరు ఒకవేళ మీరు నాలుగైదు సార్లు వచ్చినా కూడా మీరు ఈ ప్రదేశాలు చూడలేరు. అలాంటి ప్రదేశాలను మేము ఈ ట్రిప్లో పెట్టాం. చాలా మంది మమ్మల్ని సంప్రదించారు. కొంతమంది పాస్పోర్ట్ లేని కారణంగా, కొంతమందికి వారికి సెలవులు లేని కారణంగా వాళ్ళు మిస్ అయ్యారు. వాళ్ళందరూ ఇప్పుడు బాధపడుతున్నారు. మేము మిగిలిన రోజులన్నీ దేవుని కృపను బట్టి అన్ని చూపించి అందరినీ సంతోషపరచాలని ప్రయత్నిస్తున్నాము. ఇప్పుడు బ్రదర్ సుధాకర్ రెడ్డి గారు మాట్లాడతారు.
నా పేరు సుధాకర్ రెడ్డి అండి. ఆ, నేను ఫాతిమాత టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారా హోలీల్యాండ్ టూర్ చేస్తుంటాను అనమాట. గత మ్, ఇప్పుడు ఇది పదో గ్రూప్ మాది. బ్రదర్ Benhur babu గారి ఆధ్వర్యంలో ఇప్పుడు ఈ గ్రూప్ని బిబ్లికల్ టూర్గా, అంటే ఈ ఈ టూర్ అనేది మామూలుగా ఎవరు చేయరు, ఈ ఆపరేటర్స్ ధైర్యం చేయరు. అంటే అంటే అతి కష్టమైన పని ఇది. ఆ, అన్ని ప్లేస్ దాదాపు మోర్ దెన్ హండ్రెడ్ సైట్లు చూపించాలంటే ఆషమాషి వ్యవహారం కాదు ఇది. బ్రదర్ గారికి దీని మీద కమాండింగ్నెస్ కానీ వాళ్ళకున్న నాలెడ్జ్ పరంగా కానీ నేను ఒప్పుకో ఒప్పుకోవడం జరిగింది. ఇది చేద్దాం బ్రదర్, తప్పకుండా చేద్దాం అని చెప్పేసి. ఇప్పుడు నాకు వచ్చిన తర్వాత ఒక నేనే ఇప్పుడు నాకు నేను నేనే అనుకునేవాడిని చాలాసార్లు వచ్చినని, కానీ ఇప్పుడు నేనే ఒక స్టూడెంట్గా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు నాకు ఇది ఒక విద్యార్థి దశలో ఉన్నట్టు అనమాట ఈ బ్రదర్ దగ్గర. ఇప్పుడు ఆ, నేను ఎప్పుడు ఎక్కువగా మ్, రోమన్ క్యాథలిక్స్నే తీసుకెళ్తాను ఫస్ట్ నుంచి కూడా. ఈసారి వచ్చే వాళ్ళంతా రకరకాల చర్చెస్ నుంచి ప్రొటెస్టాంట్స్, క్యాథలిక్స్ వీళ్ళందరూ వచ్చిండ్రు. ఇప్పుడు రియల్గా నిజంగా చెప్తున్నాను, ఈ పదమూడు రోజుల యాత్ర అనేది మా జీవితంలో మర్చిపోలేని అకేషన్ అనుకుంటున్నాను నేనైతే. ఇది దేవుని దయ కృపతో మళ్ళీ ఇంకా చాలా మేము తిరిగేది ఉంది ఇంకా ఆ, ఇజ్రాయెల్ దేశంలో అన్ని సైడ్లకి సంబంధించింది. మీరు ఎవరైతే యూట్యూబ్ చూస్తున్నారో రెగ్యులర్గా ఫాలో కావండి బ్రదర్ని. ఇచ్చే వీడియోస్ నాకు తెలిసి యూట్యూబ్ చరిత్రలో ఇంతవరకు ఎవరు ఈ సైట్స్ని టచ్ చేసిన వాళ్ళు లేరు. నేను కూడా బ్రదర్ గారిని ఆ- అట్లనే ఇంకా కలవడం జరిగింది. ఇన్ని టూర్స్ ఇంత బాగా చేస్తున్నారు అని చెప్పేసి ఆ, నేనైతే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా ఈ టూర్ చేయడానికి నాకు అవకాశం దక్కినందుకు, ఆ దేవుడు నన్ను పర్టికులర్గా ఈ దీనికి ఎన్నుకు ఎన్నుకున్నందుకు thank you brother గారు, మీకు special thanks.
Thank you thank you.
Okay.
కాబట్టి దేవునికి మేము మొట్టమొదటిగా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే దేవుని దయ లేకపోతే ఏది జరగదు. దేవుని మహా దయ మహాకృపను బట్టి ఆయనకి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాము. ఈ టూర్ మొట్టమొదట పదమూడు రోజుల యాత్ర అనేది ఇప్పుడే పెట్టడం జరిగింది. దీని ద్వారా అనేక మంది విశ్వాసులు, చాలా మంది పాస్టర్స్ అనేక విషయాలు తెలుసుకోగలుగుతున్నారు. వారు స్వయంగా వారి మాటల్లో వాళ్ళే చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి టూరు మీరు మిస్ కాకూడదు. ఇలాంటి మరెన్నో టూర్లకి మీరు మాతో పాటు వచ్చి బైబిల్ గురించి లేదంటే సజీవ సాక్ష్యాలుగా ఉన్న ఆ ప్రదేశాలను మీరు కూడా చూసి ఆధ్యాత్మిక ఆనందం పొందాలంటే తర్వాత టూరు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మరలా, అంటే ఇప్పుడు సెప్టెంబర్ నెల, అక్టోబర్ ఆగిన తర్వాత నవంబర్ నెలలో మళ్ళీ మరొక టూర్ మేము ఏర్పాటు చేయబోతున్నాము. అది పదకొండు రోజుల టూర్. ఆ టూర్కి రావాలని చాలా మంది నాకు ఫోన్ చేశారు. వారందరికీ ఇప్పుడు నేను చెప్తున్నాను, మీరు సిద్ధం అవ్వండి, నేను మీకు డబ్బులు కూడా ఎంత అవుతుందనే విషయం చెప్పాను. పాస్పోర్ట్స్ రెడీ చేసుకుని సిద్ధంగా ఉండండి. మేము ఇండియాకి రాగానే ఈ నెల సెప్టెంబర్ ఇరవై తారీఖున మేము ఇండియాకి వస్తాము. ఒక రెండు మూడు రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత మీరు నాకు ఫోన్ చేయండి. మీరు సిద్ధమైతే కనుక ఎవరైతే రాదలుచుకున్నారో వారందరూ మీ పేర్లు నమోదు చేసుకుని మీరు అడ్వాన్స్ పే చేస్తే మీరు నవంబర్ నెలలో మాతో రాగలుగుతారు. ఈ అవకాశం ఇచ్చిన దేవునికి నేను మొట్టమొదటిగా చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. దీని ద్వారా దేవుడు మిమ్మల్ని మమ్మల్ని మరింతగా దీవించాలని కోరుకుంటూ మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Praise the lord.